7 AM current అఫైర్స్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం న్యూస్లోకి వెళ్తే ఫస్ట్ కరెంట్ అఫైర్ టాపిక్ వచ్చేసి టీబీ చికిత్స సంరక్షణకై ఒక్కో బాధితుడిపై $386 భారం. సో దీనికి సంబంధించి భారత వైద్య పరిశోధన మండలి మరియు WHO కార్యాలయం వారు సంయుక్తంగా చేపట్టిన అధ్యయనంలో ఒక్కొక్క బాధితుడిపై $386 భారం పడుతుందని తెలిసింది. సో దీంట్లో భాగంగా 1400 మంది క్షయ బాధితుల నుంచి సేకరించిన వివరాల ప్రకారం బాధితులపై ప్రత్యక్ష ఖర్చులు $78 మరియు ఈ వేతనం కోల్పోవడం ద్వారా తదితరాల రూపంలో పడే మరొక పరోక్ష ఖర్చులు $280. 60 ఏళ్ల లోపు వారు, ఆరోగ్య బీమా లేనివారు ఎక్కువగా నష్టపోవడంతో పాటుగా ప్రైవేట్ రంగంలో చికిత్స పొందాల్సి రావడం కూడా ఈ ఖర్చులు పెరగడానికి ఒక కారణం. అయితే భారత్లో జాతీయ టీబీ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా 2025 నాటికి ఈ క్షయవ్యాధి రహిత భారతదేశాన్ని సాధించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఈ టీబీ నిర్మూలన కార్యక్రమాన్ని చేపడుతుంది. సో ఈ కార్యక్రమం పేరు వచ్చేసి friends, revised national tuberculosis control programme RNTCP. So అదేవిధంగా మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్తే నిన్న అనగా డిసెంబర్ 25 సుపరిపాలన దినోత్సవం. సో సుపరిపాలన దినోత్సవం జవాబుదారీతనం, సమగ్రత వంటి విలువలను ప్రోత్సహిస్తూ పారదర్శకత, సమర్థవంతమైన నాయకత్వాన్ని జరుపుకుంటుంది. రోజు భారతదేశం యొక్క మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినాన్ని కూడా మనం గౌరవిస్తున్నాం. అయితే అసలు ఈ రోజు ఎందుకు జరుపుకుంటాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదే విషయాన్ని ఇక్కడ మనకి ఎగ్జామ్లో స్టేట్మెంట్ రూపంలో వచ్చే అవకాశం ఉంది. ప్రణబ్ ముఖర్జీ డిసెంబర్ 23, 2014న అటల్ బిహారీ వాజ్పేయి మరియు పండిట్ మదన్ మోహన్ మాలవ్య భారతదేశ అత్యున్నత పౌర పురస్కార గ్రహీతలుగా ప్రకటించారు ప్రణబ్ ముఖర్జీ గారు. మాజీ ప్రధాని జయంతి సందర్భంగా భారతదేశంలో ప్రతి సంవత్సరం ఈ సుపరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటామని అప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. ప్రస్తుత ప్రభుత్వానికి నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, అభివృద్ధి ఆధారితంగా ఉండాలనే దాన్ని ఈ దినోత్సవం అనేది గుర్తు చేస్తుంది. సో ఫ్రెండ్స్, దీని యొక్క ప్రాధాన్యత ఇవన్నీ చూసాం కదా. సో దాంట్లో భాగంగా ఈ వేడుకలు, ఈ గుడ్ గవర్నెన్స్ డే వేడుకల యొక్క లక్ష్యాలను కూడా మనం ఇక్కడ చూద్దాము. సో ఈ గవర్నెన్స్ ద్వారా సుపరిపాలన సందేశాన్ని వాటాదారులకు సమర్థవంతంగా అందజేయడం, ప్రభుత్వం, పరిశ్రమలు మరియు ప్రజల వాటాదారుల నుంచి గరిష్ట భాగస్వామ్యం ఉండేలా చూసుకోవడం, ప్రభుత్వం మరియు పరిశ్రమల ద్వారా టెక్నాలజీ మరియు పరిష్కారాలను సాధించడం డిజిటల్ ఇండియా కార్యక్రమంలో ఇవి కీలకమైనవి. సుపరిపాలన కారణాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించిన మంత్రిత్వ శాఖ యొక్క కీలక విజయాలు మరియు కార్యక్రమాలను ఈ ప్రోగ్రాం అనేది హైలైట్ చేస్తుంది.
ఫ్రెండ్స్, మరొక అంశం ఇక్కడ, ఇది చాలా కీలకం economy point of view. So 55వ GST మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. ఇది మనకు PIB నుంచి తీసుకున్న ఆర్టికల్ ఫ్రెండ్స్. ఈ PIB యొక్క తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన తర్వాత తీసుకున్న స్క్రీన్ షాట్ ఇది. సో ఇక్కడ చూసుకుంటే మనము వాడిన పాత విద్యుత్ వాహనాలు అంటే ఈవీపై పన్నును 12% నుంచి 18% పెంచాలని మండలి నిర్ణయించింది. కంపెనీలు కొనుగోలు చేసిన పాత ఈవీలు లేదా మాడిఫై చేసి విక్రయించే ఈవీల మార్జిన్ విలువ అంటే కొనుగోలు విక్రయ ధర మధ్యన ఉండే వ్యత్యాసంపైనే పన్ను వర్తిస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పాత ఈవీ కొనుగోలు లావాదేవీలపై ఎలాంటి పన్ను వర్తించదు. ప్రస్తుతం కొత్త ఈవీలపై GST 5% ఉంది. ఈవీయేతర వాహనాల విషయానికి వస్తే వ్యాపారులు విక్రయించే పాత లేదా వాడిన చిన్న పెట్రోల్ డీజిల్ కార్ల మార్జిన్పై 18% GST వర్తిస్తుంది. పొగాకు ఉత్పత్తులు, శీతల పానీయాలపై 30% GSTతో పాటు మొత్తం 148 ఉత్పత్తులపై GST వడ్డీ రేట్లను సవరణకు ఈ ప్యానెల్ అయితే ప్రతిపాదించింది. పర్యావరణ విపత్తుల కారణంగా భారీగా నష్టపోయిన రాష్ట్రాలు GSTలో భాగంగా ప్రత్యేక సుంకం విధించేందుకు అనుమతించే విషయంపై నిర్ణయం తీసుకునేందుకు మంత్రుల బృందాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ GST మండలి అనేది నిర్ణయించింది. సో ఇక్కడ తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు మనం ఒక 10 నిర్ణయాల గురించి ఇక్కడ మాట్లాడుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఏవియేషన్ టర్బైన్ ఫ్యూల్ ATF అంటే ఇంధన విమాన ఇంధనం అంటాం దీన్నే. సో ఈ ఏవియేషన్ టర్బైన్ ఫ్యూల్ను GST పరిధిలోకి తెచ్చే ప్రతిపాదనపై రాష్ట్రాలు అంగీకరించలేదు. పెట్రోల్ డీజిల్తో పాటు ATF పైన పన్ను విధింపు అధికారం రాష్ట్రాల చేతుల్లోనే ఉండాలని రాష్ట్రాలు వాదించాయి. పాప్కార్న్ పన్ను విషయంలో ఉప్పు, మసాలా దినుసులు కలిపిన పాప్కార్న్ను ప్రస్తుతం పరిగణిస్తున్నారు. కాబట్టి ఈ పాప్కార్న్ లూజ్గా విక్రయిస్తే 5% పన్ను వర్తిస్తుంది. ప్రీ ప్యాక్డ్ లేబుల్తో విక్రయిస్తే 12% పన్ను చెల్లించాల్సి ఉంటుందని మండలి స్పష్టం చేసింది. చక్కెర కలిపిన పాప్కార్న్ను 18% పరిధిలోకి ఈ మండలి తీసుకొచ్చింది. ప్రజా పంపిణీకి వినియోగించే ఫోర్టిఫైడ్ బియ్యం గింజలపై పన్ను 18% నుంచి 5% తగ్గించాలని మండలి నిర్ణయించింది. జీన్ థెరపీకి మినహాయింపునిచ్చింది. బ్యాంకులు, ఆర్థిక సేవల సంస్థలు రుణగ్రహీతలపై విధించే పెనాల్టీ ఛార్జీలపై GST చెల్లించాల్సిన అవసరం లేదు. 50% కంటే ఎక్కువ ఫ్లై యాష్ కంటెంట్ను కలిగి ఉన్న ఆటోక్లేవ్డ్ ఎరేటెడ్ కాంక్రీట్ ACC బ్లాక్పై 12% GST వర్తిస్తుంది. రైతులు నేరుగా సరఫరా చేసే మిరియాలు, ఎండు ద్రాక్షపై GST చెల్లించాల్సిన అవసరం లేదు. ఎగుమతుల పోటీ సామర్థ్యం పెంచేందుకు, సో ఎగుమతుల్లో కాంపిటీషన్ పెంచేందుకు మర్చెంట్ ఎక్స్పోర్టర్లను సరఫరాపై పరిహారపు సుంకం 0.01% తగ్గించారు. నైపుణ్య శిక్షణ భాగస్వామ్యాలకు GST మినహాయింపు ప్రతిపాదనను ఆమోదం, త్వరలోనే అధికారిక ప్రకటన జారీ చేస్తామని చెప్పారు. సో స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి GST మినహాయింపిస్తున్నారు. పేమెంట్ అగ్రిగేటర్లకు ఊరట కల్పించేందుకు 2000 లోపు డిజిటల్ చెల్లింపుల లావాదేవీలపై కూడా GST మినహాయింపు. స్విగ్గీ, జొమాటో వంటి ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్స్ డెలివరీ ఛార్జీలపై విధిస్తున్న పన్ను రేట్లపై నిర్ణయం అనేది వాయిదా వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి మనకు GST 55వ GST మండలి తీసుకున్న నిర్ణయాలు, చాలా కీలకమైన 10 నిర్ణయాలు. సో ఇక్కడ మరొక అంశం ఇక్కడ చూసుకుంటే మనము ఇస్రోకి సంబంధించి అంతరిక్షంలో మొక్కలను పెంచేందుకు ఇస్రో ప్రయత్నం, క్లోజ్డ్ బాక్స్ వాతావరణంలో విత్తనాల మొలకెత్తడం, 2 అంకుర దశల వరకు మొక్కల పోషణ కోసం 8 అలసంద విత్తనాలని అంతరిక్షంలో పంపించేందుకు ఇస్రో సిద్ధమవుతుంది. అంతరిక్షంలో విత్తనాల అంకుర ఉత్పత్తి కోసం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ రూపొందించిన క్రాప్స్ అనే వ్యవస్థను కూడా ఇందులో భాగంగా నింగిలోకి పంపించనున్నారు. దీంతోపాటు ప్రైవేట్ యూనివర్సిటీలు, స్టార్టప్ కంపెనీలకు చెందిన మొత్తం 24 ప్రయోగాలను PSLV orbiter experimental module POEM SPDX space docking experiment ద్వారా చేపట్టనున్నారు. దీనికోసం డిసెంబర్ 30న PSLV C30 ద్వారా మిషన్ ద్వారా భూకక్షలోకి చేజర్ అండ్ టార్గెట్ అనే 2 శాటిలైట్లను ఇస్రో ప్రవేశపెట్టనుంది. So friends, chaser and target మానవ సహిత అంతరిక్ష యాత్రలకు అత్యంత కీలకమైన స్పేస్ డాకింగ్ టెక్నాలజీని కూడా పరీక్షించనున్నారు. స్పేస్ డాకింగ్ టెక్నాలజీ విత్తనాల అంకుర ఉత్పత్తి కోసం Vikram Sarabhai space centre compact research module for orbiter plant studies, so CROPS, so ఈ క్రాప్స్ సంబంధించి ఒకటి అనే ఒక పేలోడ్ వ్యవస్థను రూపొందించింది. సో ఫ్రెండ్స్, ఇందులో మనకు ముఖ్యంగా PSLV C30 December 30న ప్రయోగించనున్నారు. దీంట్లో పోయం అనే ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా, అదేవిధంగా SDT space docking technology, అదేవిధంగా విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ రూపొందించిన క్రాప్స్ అనే వ్యవస్థను కూడా ప్రవేశపెట్టనున్నారు ఈ గ్రహాల్లోకి. అదేవిధంగా 24 ప్రయోగాలు చేపడుతున్నారు. ఏంటంటే యూనివర్సిటీలు కావచ్చు, స్టార్టప్ కంపెనీలకు చెందిన పేలోడ్స్. అదేవిధంగా జాతీయ వినియోగదారుల దినోత్సవం ఫ్రెండ్స్, మనం దీన్ని కవర్ చేయలే కాబట్టి కవర్ చేస్తున్నాం. ఈరోజు డిసెంబర్ 24న నిర్వహిస్తారు. వినియోగదారుల సంరక్షణ చట్టం 1986 డిసెంబర్ 4న 24న అమల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని నిర్వహిస్తున్నాము. సో 2024 సంబంధించి థీమ్ ఇక్కడ చూసుకుంటే మనకు virtual hearings and digital access to consumers justice.
జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా వినియోగదారుల హక్కుల పరిరక్షణ కీలక కార్యక్రమాలు ప్రారంభించారు. సో వినియోగదారుల హక్కులను కాపాడేందుకు జాగృతి యాప్, జాగృతి డాష్ బోర్డ్ వంటి యాప్లను ప్రారంభించారు. ఈ map portal legal metrology services ప్రారంభించింది. కృత్రిమ ఆధారిత enabled national consumer help line 2.0 ప్రారంభం. 2025 నుంచి స్మార్ట్ స్టాండర్డ్స్. ఇప్పటివరకు వినియోగదారులకు అందుబాటులో ఉన్న ట్రెడిషనల్ స్టాండర్డ్స్ ఇకపై స్మార్ట్ స్టాండర్డ్స్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ప్రధాన ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ను వినియోగదారుల భద్రతను కాపాడేందుకు, అదేవిధంగా నేషనల్ టెస్ట్ హౌస్ గౌహతిలో ఆర్గానిక్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ మరియు ముంబైలోని నేషనల్ టెస్ట్ హౌస్లో voltage switch gear testing facility ప్రారంభం. అహ్మదాబాద్లోని రీజనల్ రిఫరెన్స్ స్టాండర్డ్ ల్యాబొరేటరీలో software testing facility for high weighing and measuring instrument ప్రారంభం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కీలకమైన అంశాలు అయితే ఉన్నాయి మనకు ఈ కన్జ్యూమర్స్ సంబంధించి. ఖచ్చితంగా ఈ పీడిఎఫ్ని కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, దీన్ని చదివే ప్రయత్నం చేయండి. మీకు చాలా ఈజీగా కరెంట్ అఫైర్స్ అయితే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మన ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మనం నెక్స్ట్ కరెంట్ అఫైర్ టాపిక్ చూస్తే భారతదేశంలో భారీగా తగ్గిన మారక ద్రవ్య నిల్వలు. సో డిసెంబర్ 13తో ముగిసిన వారానికి ఇండియన్ ఫారెక్స్ నిల్వలు 1.988 బిలియన్ డాలర్లు తగ్గి 652.869 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. అయితే మారక ద్రవ్య విలువలు తగ్గినప్పటికీ బంగారం నిల్వలు మాత్రం 1.121 బిలియన్ డాలర్లు పెరిగి 68.056 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. స్పెషల్ డ్రాయింగ్ రైట్స్లో కొంత తగ్గుదల నమోదైంది. సో ఈ విదేశీ మారక ద్రవ్య నిల్వలు తగ్గడానికి గల కారణాలను చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మూడు ఉన్నాయి. యుఎస్ యొక్క డాలర్ విలువ పెరగడం, దేశీయ దిగుమతులు అధికమవడంతో విదేశీ వస్తువులను దిగుమతి చేసుకునేందుకు ఆయా ఉత్పత్తులకు డాలర్లోనే చెల్లించాల్సి రావడం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ ఇటీవల కాలంలో కొన్ని కీలక వడ్డీ రేట్లను తగ్గించింది. ఈ మూడు కారణాల వల్ల ప్రధానంగా మన దేశంలో విదేశీ మారక ద్రవ్య నిల్వలు అనేవి తగ్గాయి. సో మరొకటి ఈ విద్యా వ్యవస్థకు సంబంధించిన చాలా కీలకమైన అంశం ఇది. నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, నవోదయ సైనిక పాఠశాలలో నో డిటెన్షన్ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఇక నుండి 5, 8వ తరగతుల వార్షిక పరీక్షల్లో పాస్ అయితేనే పై తరగతులకు ప్రమోట్ అవుతారు, లేకుంటే 2 నెలల్లోగా మళ్ళీ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాలి. ఈ 2 నెలల్లో రాసిన పరీక్షల్లో కూడా విఫలమైతే చదివిన తరగతి మరోసారి చదవాల్సి ఉంటుంది. ఈ మేరకు ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు స్టేట్లో కాకుండా కేంద్రానికి సంబంధించిన నవోదయ సైనిక పాఠశాలలకు సంబంధించిన కేంద్ర విద్యాలయాలకు సంబంధించిన అప్డేట్ ఇది.
సో ఫ్రెండ్స్, ఇంకొకటి చాలా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చేది, రాష్ట్రపతి గారు 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించారు. సో దీంట్లో భాగంగా 3 రాష్ట్రాల గవర్నర్లను బదిలీ చేశారు, మరియు 2 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించారు. సో దీనికి సంబంధించి మనం ఒకసారి వీరి పేర్లను చూసే ముందు అసలు ఈ గవర్నర్కి సంబంధించి కొన్ని కీలకమైన రాజ్యాంగపరమైన అంశాలను మనం చూద్దాము. రాష్ట్రానికి ప్రథమ పౌరుడు గవర్నర్. రాజ్యాంగంలోని 6వ భాగంలో ఆర్టికల్ 153 to 167 వరకు రాష్ట్ర కార్యనిర్వాహక వ్యవస్థ గురించి వివరణ ఉంటుంది. అందులో గవర్నర్ ముఖ్యమంత్రి నేతృత్వంలోని రాష్ట్ర మంత్రిమండలి, అడ్వకేట్ జనరల్ అంతర్భాగంగా ఉంటారు. ఆర్టికల్ 153 ప్రకారం రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు. 154 ప్రకారం గవర్నర్ రాష్ట్రానికి ముఖ్య కార్యనిర్వహణ అధిపతిగా వ్యవహరిస్తారు. ఆర్టికల్ 155 గవర్నర్ నియామకం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 156 అనేది గవర్నర్ యొక్క పదవీకాలం ఎన్ని సంవత్సరాలు అనేది తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 157 గవర్నర్గా నియమితులయ్యే వ్యక్తికి ఉండవలసిన అర్హతలు, సో అర్హతల గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 157 గవర్నర్గా నియమితులయ్యే వారికి సంబంధించిన షరతులు, కండిషన్స్ ఏమున్నాయి, జీతభత్యాలు, వారి యొక్క రెసిడెన్స్ నివాసం గురించి వివరాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆ ఐదుగురు ఎవరు ఏంటి అనే అంశాలను మనం ఒకసారి ఇక్కడ చూస్తే, మణిపూర్ అజయ్ కుమార్ భల్లా జాతి వివాదాలకు పరిష్కరించడంలో నైపుణ్యం కలిగిన కేంద్ర హోం కార్యదర్శి. అదేవిధంగా బీహార్ గవర్నర్గా ఆరిఫ్ అహ్మద్ ఖాన్ కేరళ నుండి బదిలీ అయ్యారు. అతని మేధో మరియు పరిపాలన చతురతకు ప్రసిద్ధి చెందాడు. కేరళ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ బీహార్ నుండి తిరిగి కేటాయించారు. సో ఒడిశా హరిబాబు కుంభంపాటి మిజోరం నుండి బదిలీ అయ్యారు ఒడిశాకు. అదేవిధంగా మిజోరంలో రిటైర్డ్ ఆర్మీ అధికారి, మాజీ కేంద్ర మంత్రి వ్యూహాత్మక నాయకత్వాన్ని తీసుకొస్తారు. సో డాక్టర్ వికే సింగ్ గారు. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు. సో ఫ్రెండ్స్, ఇది డైలీ మార్నింగ్ 7 గంటలకు daily current affairs అయితే వస్తాయంటే నిన్న జరిగిన అంశాలను బేస్ చేసుకొని ఈరోజు మార్నింగే కరెంట్ అఫైర్ వస్తుంది. అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్స్ని మనం ఎంసీక్యూ ఫార్మాట్లో ప్రాక్టీస్ చేయాలి. క్వశ్చన్ ఎగ్జామ్ ఓరియంటేషన్లో మనము వెళ్తున్నామా లేదా అని మనల్ని మనం టెస్ట్ చేసుకోవడానికి మనం రోజు సాయంత్రం 7 గంటలకు current affairs with MCQ practice అనేది ఒక వీడియో వస్తుంది. కాబట్టి ఈ మనకు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్స్ గురించి కావచ్చు, అన్ని అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు మొబైల్లో అప్డేట్ పొందడానికి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మరొక 2 వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లలో షేర్ చేయండి. So thank you very much. జై హింద్.